కరాటే ట్రైనింగ్ బోధన్ కాన్సెన్సిటీలో సోషల్ వెల్ఫేర్ స్కూల్ ఆడపిల్లలకు ఆత్మస్థైర్యాన్ని కరాటే నేర్పిస్తుందని అశోక రోడే కరాటేతో పాటు కర్ర నేర్పించడం మరియు కరాటే సామాగ్రి ఎలా ఉపయోగించాలో వాటిపై అవగాహన కల్పిస్తూ ఆడపిల్లల్ని ఆత్మస్థైర్యాన్ని కలిగించే విధంగా కరాటే అని నేర్పించడం జరుగుతుందని చెప్పారు దీనికి తోడు ప్రభుత్వం ఆర్థికంగా సహాయం చేయగలిగితే ఇంతకు మించి తన ప్రతిభ చూపించగలుగుతానని తెలిపారు ఇంతకు ముందు కూడా ప్రభుత్వం అన్ని ఆర్థికంగా ఆదుకోవాలని తెలిపారు

चिक जांग, चिक बैठो, बैठिया, हेड वाला में, वो नहीं डाला मतलब, राइट साउंड, साउंड क्या, बैठो, आपने आपने डाला, इधर वाली इधर आठ में, राइट जांग, ये, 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 आपने को निकाला, आप, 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 पंच पावरफुल Punch powerful. One. Kay, two. Three. Four. Double punch. One. Ten. <gener Claro> hmm. Two. two. Punch. One. Three. Three.